మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా చూశారు. ఏదైతే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సిపి పార్టీ యొక్క రాక్షస పాలనకు, నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి పాలనకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 11 సీట్లకు ఆ పార్టీని పరిమితం చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా ఆ యొక్క ఓటమి నుంచి పాఠాలు గుణపాఠాలు నేర్చుకోకుండా ఆ పార్టీ వైఖరిలో ఇప్పటికీ కూడా ఏ విధమైనటువంటి మార్పు కూడా ఈ 14 నెలలు 16 నెలల్లో మనం చూసినటువంటి పరిస్థితి ఉండట్లా. ఏదైతే మొన్ననే మీరు చూసారు, నెల్లూరులో జరిగినటువంటి రాళ్లపాడు సంఘటన ఏదైతే ఉందో అది రెండు కుటుంబాలకు సంబంధించి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, రెండు కుటుంబాలకు సంబంధించి వ్యక్తిగతమైనటువంటి కక్షలతో కూడినటువంటి ఏదైతే హత్య జరిగిందో దానిని రెండు కులాలకి ముడిపెట్టాలనేటువంటి ఒక ఆలోచన, అంటే ఒక దిగజారుడు దివాళా కోరతేనా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ దిగజారిపోయిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఆ రోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి అంతర్గత రాక్షసుడిని ప్రజలందరూ గుర్తించారు. అందుకే ఆ పార్టీకి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఆ రోజు ఏదైతే ఓటమి పాలైనటి నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తను నమ్ముకునేటువంటి అడ్డదారులు, తను నమ్ముకునేటువంటి అకృత్యాల్ని, తను నమ్ముకునేటువంటి అబద్ధాలని, తను నమ్ముకునేటువంటి కుట్రలను, తను నమ్ముకునేటువంటి అవినీతిని, మరి వీటిని జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఈనాడు కూడా ఆచరిస్తున్నటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి తొక్కని అడ్డదారులు లేవు, ఆడని అబద్ధాలు లేవు. మనం చూసాం ఈ 14-15 నెలల కాలంలో నెల్లూరులో జరిగినటువంటి సంఘటన మరి కులం రంగు పులిమి శవరాజకీయాలు చేస్తూ ఆ యొక్క కులాల మతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టి మరి మంటలను రేకెత్తించి ఆ మంటల్లో చలి కాసుకోవాలనేటువంటి విధానంలో ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పనిచేస్తూ ఉంటే, ఇతను ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడా, ఇటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడా అని చెప్పి ఈవేళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే నెల్లూరు రాళ్లపాడు ఏదైతే సంఘటన ఉందో మరి అక్కడ అందరికీ తెలుసు, ఆ ప్రాంతంలో కానీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటిలోనూ చెప్తూ ఉన్నారు. ఎవరైతే మృతుడు లక్ష్మీనాయుడు ఎవరైతే ఉన్నారో ఎవరైతే మరి నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో మరి వారిద్దరి కుటుంబాలకి కూడా గతం నుంచి కూడా మంచి స్నేహం ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి రెండు కుటుంబాల మధ్య ఆ స్నేహం వికటించి మరి అది వ్యక్తిగతమైనటువంటి కక్షలకు పోయి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలతో ఆ కక్షలు మరింత పెరిగినటువంటి స్థితిలో మరి వాళ్ళ యొక్క ఏదైతే హరిశ్చంద్ర ప్రసాద్ మరి ఆయన ఆ లక్ష్మీనాయుడిని వాస్తవం ఆయన అత్యంత కర్కశత్వంగా మరి కారుతో అమానుషంగా గుద్ది చంపిన మాట వాస్తవం. మరి ఆ రకంగా హరిశ్చంద్ర ప్రసాద్ ఏదైతే అంత రాక్షసత్వంగా అంత క్రూరత్వంగా ఏదైతే మరి ఆ రోజు హత్యలు చేశాడో అటువంటి నిందితుడిని ఏమీ ప్రభుత్వం వెనకేసుకుని రాలేదే, అటువంటి నిందితుడికి ఏమీ ఒత్తాసు పలకలేదే. సంఘటన జరిగిన వెంటనే ఎవరైతే నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో, హరిశ్చంద్ర ప్రసాద్ తో పాటు అతని తండ్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇమ్మీడియట్లీ కేసులు నమోదు చేశారు, అరెస్టులు చేశారు, రిమాండ్కి పంపించారు. మరి తర్వాత మళ్ళీ అక్కడ ఉన్నటువంటి మా స్థానిక శాసనసభ్యుడు సైతం ఆ కుటుంబం ఎవరైతే బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో ఆ బాధిత కుటుంబానికి వెళ్ళి ధైర్యం చెప్పారు. ఆ బాధిత కుటుంబానికి సంబంధించినటువంటి ఎవరైతే పాపం చిన్న చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళను కూడా ఈ యొక్క ప్రభుత్వం తరపున ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారు సైతం దృష్టిలోకి తీసుకెళ్లి మరి ఆ పిల్లలకి ఏదైనా మనము ల్యాండ్ కానీ ఏదైనా ఆర్థికంగా కానీ ఆ ఇద్దరు పిల్లలకి సాయం చేయాలనేటువంటి విధంగా ఆ శాసనసభ్యుడు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావడం, దానికి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కూడా మరి ఎవరైతే బాధితుడు భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక అవుట్ సోర్సింగ్ లో మళ్ళీ వాళ్ళకి ఒక ఉపాధి ఉద్యోగం కల్పించాలని మరి ఆలోచన చేయడం. అంటే ఈ రకంగా సంఘటన జరిగిన వెంటనే ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ని వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి మరొక పక్క బాధిత కుటుంబానికి ఒక బాసటగా అండగా ఈరోజు ఈ ప్రభుత్వం ఉంటే మరి ఈ రకంగా రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ, దాడిని, హత్యని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కులాలకి మధ్య ఎట్లా ఆపాదిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ? అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క దిగజారుడుతనానికి, దివాలా కోరుతనానికి ఈ సంఘటన మరి వాళ్ళు మాట్లాడేటువంటి తీరు ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా మరి తీసుకొస్తూ ఉన్నాం. అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ యొక్క సంఘటనను రెండు కులాల మధ్య మరి చిచ్చు పెట్టాలనేటువంటి ఆలోచనతో, అంటే సంఘటన చూస్తే కోడిగుడ్డుకి బోడిగుండుకి మూడేస్తే ఎట్లా ఉంటుందో అట్లా రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి వ్యక్తిగత కక్ష, ఆర్థిక లావాదేవీల మధ్య జరిగినటువంటి హత్యను రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కులాల మధ్య ఆపాదిస్తూ ఉన్నది అని అంటే మరి ఈ రకంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ, హత్యను మరి రెండు కులాలకి ఏ రకంగా మీరు ఆపాదిస్తారని చెప్పి ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా ఈవేళ ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అందులోనూ ప్రత్యేకించి ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కొత్తగా కాపుల మీద మొసలి కన్నీరు కారుస్తూ ఉంటే నిజంగా కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్లే నివ్వెరపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నీ 5 సంవత్సరాల పాలనలో కాపుల మీద ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కపట ప్రేమ, నీ విష కౌగిలి అన్ని కూడా అనుభవించారు 5 సంవత్సరాలు. అందుకే నీకు ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈవేళ కాపులు కూడా చూస్తున్నారు, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ రాష్ట్రంలో కాపు సామాజిక వర్గానికి మేలు చేసింది, అత్యంత ప్రాధాన్యతనిచ్చింది, అందులోనూ కూడా రాజకీయంగా కూడా ప్రాతినిధ్యం రాష్ట్రంలో కాపులకు కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీఆర్ దగ్గర నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు అనే విషయాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులందరికీ కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ ఫేస్బుక్, అదేవిధంగా ఫేక్ ఐడీలు, ఫేక్ అకౌంట్లు తెరిచి మరి ఏదైతే ఈ యొక్క పేటిఎం బ్యాచ్లను పెట్టుకుని మరి ఈవేళ కులాల మధ్య చిచ్చు పెట్టాలి, కులాన్ని రెచ్చగొట్టాలి అనేటువంటి ఆలోచనతో పనిచేయడం. ఎందుకంటే నిన్ననే మేము చూసాం, షేక్ సుల్తానా అని ఒక మైనార్టీ మహిళ, ఆ షేక్ సుల్తాన్ అని ఒక మైనార్టీ మహిళ ఒక ఫేక్ మరి అకౌంట్ సృష్టించుకుని ఏదైతే వంగవీటి కాపు అనే పేరు మీద ఐడి పెట్టి మరి ఆ కులాన్ని రెచ్చగొట్టేటువంటి విధంగా, అంటే ఒక మైనార్టీ మహిళ ఏదైతే వంగవీటి కాపు అనే పేరు మీద కులాన్ని రెచ్చగొట్టేటువంటి విధంగా, అంటే ఈ రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో ఏ రకంగా ఫేక్ ఐడీలతోటి, ఏదైతే ఈ యొక్క మరి ఫేక్ అకౌంట్లతోటి, ఈ పేటిఎం బ్యాచ్లతోటి ఈ రాష్ట్రంలో కులాల మధ్య కానీ, మతాల మధ్య కానీ, వర్గాల మధ్య కానీ ఏ రకంగా వైషమ్యాలు సృష్టిస్తుందో ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే ఈ రకంగా రాజకీయ ముసుగులు ఇటువంటి అకృత్యాలకి పాల్పడడం, ఈ రకంగా రాష్ట్రంలో వర్గాల మధ్య, కులాల మధ్య వైషమ్యాలు సృష్టించి శాంతి భద్రతలను సమస్యను సృష్టించి లా అండ్ ఆర్డర్కి మరి ప్రాబ్లమ్స్ సృష్టించడం అనేది నాకు తెలుస్తుంది, ఇది దేశద్రోహం కన్నా కూడా ఎక్కువ నేరం. అందుకే ఇటువంటి ఎవరైతే రాజకీయ ముసుగులు ఇటువంటి నేరాలకు, అకృత్యాలకి పాల్పడుతూ ఇటువంటి పేటిఎం బ్యాచ్ ఏదైతే ఇక ఫేక్ ఐడీలతో ఏదైతే ప్రజల్ని వైషమ్యాలు సృష్టించేటువంటి విధంగా తప్పుదారి ఎవరైతే పట్టిస్తున్నారో వీళ్ళ మీద చట్టం కూడా కఠినంగా చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజునే కాదు జగన్మోహన్ రెడ్డి తీరు ఆ రోజు నుంచి కూడా మనం చూసాం. తండ్రి చనిపోయిన వెంటనే ఏ రకంగా మరి ఆయన శవంతో రాజకీయాలు మొదలు పెట్టాడు.
ఆ రోజు ముఖ్యమంత్రి పదవి కోసం అడ్డదారులో మరి అక్కడ అందరితోటి సంతకాల సేకరణ ఏ రకంగా ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం ఆ రోజు నుంచి ఆయన గడ్డి గరిచినటువంటి ప్రతి పని ఏదైతే ఆ రోజు చూసాం, ఒక కోడికత్తి డ్రామా, ఒక గులకరాయి డ్రామా, సొంత బాబాయిని సైతం ఆ రోజు మరి గొడ్డల పోటీకేసి అది గుండుపోటుని చిత్రీకరించి మళ్ళీ వెను వెంటనే ఉదయం పేపర్లోనే నారాసుర రక్త చరిత్రని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పైకి నెట్టేసేటువంటి విధంగా, అంటే ఏ రకంగా అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీ పుట్టినప్పటి నుంచి ఆయన అధికారంలో రావడం దగ్గర నుంచి మళ్ళీ అధికారంలో వచ్చిన వరకు కూడా ఆయన చేసినటువంటి ఏవైతే నిత్య కృత్యంగా మరి ఆయన ఏదైతే ఈ అబద్ధాలని, అసత్యాలని, అవినీతిని ఏదైతే నమ్ముకుని మరి ఆయన బ్రతుకుతున్నాడో దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో, ఎందుకంటే ఇప్పటికీ రాష్ట్రం ఎక్కువ నష్టపోయింది. ఒక పక్క విభజన వల్ల 2014లో నష్టపోయింది, తర్వాత 2019-24 జగన్మోహన్ రెడ్డి పాలనలో మరింత నష్టపోయినటువంటి స్థితిలో మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి విధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున మరి ఏదైతే అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక పోలవరం ఈవేళ మళ్ళీ ప్రాజెక్టు పరిగెడుతూ 2027కి పూర్తి చేసేటువంటి విధంగా ఈవేళ పోలవరం పనులు నీ పాలనలో ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పోలవరం పనులు ఈవేళ డేట్ ఇచ్చి మరీ పూర్తి చేయడానికి మనం ముందుకెళ్తూ ఉన్నాం. రాజధాని లేని రాష్ట్రం, 3 ముక్కలు అన్నాం, 3 ఇటుకలు కూడా ఎక్కడా పెట్టలా. అటువంటిది ఈవేళ మళ్ళీ రాజధాని నిర్మాణాన్ని ఈవేళ పూర్తి చేస్తూ ఉన్నాం. ఈ హయాంలో పరిశ్రమలు, పారిశ్రామికలు పారిపోయారు పొరుగు రాష్ట్రాలకి. మళ్ళీ ఆ పరిశ్రమలు, పారిశ్రామికల్ని మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి పరిస్థితి. నేను మీరు చూసారు, గూగుల్ లాంటిది కంపెనీలు సైతం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు వస్తూ ఉన్నాయనంటే భవిష్యత్తులో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ ఒక అభివృద్ధి పదంలో నడిపించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం. మరొక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి 14-15 నెలల కాలంలోనే మీరు చూశారు, ఇంకా తల్లికి వందనం కానీ, ఒక అన్నదాత సుఖీభవ కానీ, మరి ఏదైతే మరి ఎంతమంది పిల్లలుంటే వాళ్ళకి సాయం అందించడం, ఆర్టీసీలో ఉచితంగా మరి ప్రయాణ సౌకర్యం కల్పించడం, ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, 16,350 డిఎస్సి పోస్టులు, టీచర్ పోస్టులు భర్తీ చేయడం, 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టడం, మత్స్యకారులకు వేట సమయంలో వాళ్ళకి 10,000 ఉంటే 20,000 రూపాయలు వాళ్ళ సాయం పెంచి ఇచ్చేటువంటి పరిస్థితి కానీ, ఇట్లా ఈ 15-16 నెలల్లో ఇంత పెద్ద ఎత్తు అభివృద్ధి, ఇంకొక పక్కన ఇంత సంక్షేమం చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటే మరి దీన్ని చూసి ఓర్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇటువంటి ఏదైతే ఫేక్ ఐడీలతోటి, ఫేక్ అకౌంట్లతోటి, పేటిఎం బ్యాచ్లతోటి ఈ యొక్క కులాల మధ్య వైషమ్యాలు సృష్టించాలి, తద్వారా జరిగినటువంటి ఆ యొక్క ఆ మంటల్లో చలి కాసుకోవాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి తత్వాన్ని ప్రజలందరూ గుర్తిస్తున్నారు. భవిష్యత్తులో మరింత బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా.